ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు పడ్డ బాధలు చాలు బిడ్డ, నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నమ్మకంతో 2 నిమిషాలు విను, నీకే అర్థమవుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకు బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా సాయి అని ఒక్కసారి బిడ్డ అంటే ఒక్కసారి పిలువు బిడ్డ. నీ బాధ తీరేంత వరకు, నీ కష్టాలు మీ బాధలు తీర్చేంత వరకు మీకు తోడుగా ఉంటాను. నా మీద నమ్మకంతో సాయి అని పిలువు. నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యని కూడా ప్రతితో అంటే కసితో పోరాడు బిడ్డ, కన్నీటితో కాదు. అయినా సరే ఇది నువ్వు చూడని కష్టమా ఇది చెప్పు. నువ్వు తలుచుకుంటే ఏదైనా సరే చేయగలుగుతావు కదా. నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు చేయవలసిందంతా ఈ సాయి తండ్రిపై నమ్మకంతో ఉండడమేనమ్మా. అలాగే నీకు ఓపిక, సహనం కూడా చాలా అవసరం. దేనికైనా సరే ఓపికతో ఎదురు చూడబిడ్డా, ఆ సమస్యకు పరిష్కారం అదే దొరుకుతుంది. దేనికైనా సహనం, ఓపిక చాలా అవసరం. అది నువ్వు నేర్చుకో. ఇక నువ్వు తొందరపడకో. ఇంకా నీ వెనకాతలు ఎప్పుడు కూడా నీ సాయి తండ్రి ఉంటాడు. నువ్వు నమ్మకంతో సాయి అని పిలు తల్లి. నీ యొక్క సమస్యలన్నీ కూడా నేను తీరుస్తాను. నీ యొక్క సమస్యలను చూసి భయపడకుండా ఏదైనా సరే నిలబడి చూడు, సమాధానం తప్పకుండా దొరుకుతుంది. అలాగే నువ్వు అనుకున్న పని కూడా జరుగుతుంది. నన్ను తలుచుకో బిడ్డ. సాయి అన్నిటికీ కూడా పరిష్కారం చూపిస్తారు. ఇక జరగవలసిన పనులన్నీ కూడా సమయానికి జరుగుతాయి. ఏది ఆగమన్నా ఆగదు. నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు తల్లి. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు ఈ దుర్గమ్మ అంటే ఈ సాయి తండ్రి నీకు తోడుగా ఉంటాడు బిడ్డ. నువ్వు ఏ తప్పు చేయకపోయినా సరే ప్రతి ఒక్కరి చేత మాటలు పడుతున్నావని బాధపడవద్దు. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుని నీ మాటలు అనడంలో అంతర్యం దాగి ఉంది. నువ్వు ఓపికతో ఉండే సాధించాలి అనుకునేది సాధిస్తూ ఉండు.
ఎవ్వరి మాటలు పట్టించుకోకు. ఎల్లప్పుడూ కూడా నీ సాయి తండ్రి సహాయ సహకారాలు నీకు అందుతూనే ఉంటాయి. నువ్వు చెయ్యాల్సిందంతా నీ సాయి తండ్రిపై నమ్మకంతో ఉండడమే. నిన్ను నమ్మిన ఈ సాయి సహాయం చేయటం లేదని నువ్వు అనుకుంటూ ఉంటున్నావు, కానీ నా సహాయం వల్లే నీకు ఇదంతా ఇంతవరకు నువ్వు వచ్చావు తల్లి. కొన్ని కొన్ని నీకు ఆలస్యం జరుగుతుందంటే దానిలో కూడా ఒక ఆంతర్యం దాగి ఉందని గుర్తించు బిడ్డ. ఓర్పు సహనంతో పాటు నువ్వు ఉండగలిగినావంటే నీకంతా కూడా మంచి జరుగుతుంది. మంచి సమయం వచ్చేంత వరకు కూడా ఓర్పుని నీ మనసులోంచి అస్సలు మర్చిపోకు తల్లి. బాధను నీ దుఃఖాన్ని ఆపుకొని ఓపికతో సహనంతో ఎదురుచూడు. నీ సాయి తండ్రి అడుగడుగునా నిన్ను కాపాడుతూ ఉంటున్నారని తెలుసుకో. కానీ ఏదో తెలియని భయం నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, నీ సాయి తండ్రి నీతో ఉండగా ఏ హాని కూడా జరగదు. నన్ను నమ్మిన అంటే నీ సాయి తండ్రిని నమ్మిన వారు కంటికి రెప్పలా కాపాడుతారు తల్లి. నీకొచ్చిన కష్టాన్ని మర్చిపోయేలా చేస్తాను. నువ్వు కష్టాలతో ఉన్నా, కన్నీటితో ఉన్నా, ఒంటరిగా ఉన్నా నీ సాయి తండ్రి నీకు నీడలా కాపాడతాడు బిడ్డ. ధైర్యంగా ముందుకు కొనసాగు. బంధాలు కొన్ని బంధాలు మధ్యలో ఏర్పడతాయి. ఎటువంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముందు గుర్తు వచ్చేది మాత్రం తోడబుట్టిన వారే కదా. కోపంతో తోడబుట్టిన వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. చుట్టూ ఎంతమంది ఉన్నా తోడబుట్టిన బంధానికి మాత్రం ఏది సాటి రాదని మర్చిపోవద్దు బిడ్డ. అవసరంలో ఉన్న, ఆపదలో ఉన్న, అజ్ఞానంలో ఉన్న వాళ్ళే నీకు తోడుగా ఉంటారు. నీ సాయి తండ్రి అసలైన ఆరాధన కూడా నీకు తోడు వస్తుంది తల్లి. మర్చిపోకు. నువ్వు ఇతరులు చేస్తున్నది ఏదైనా సరే వడ్డీతో సహా నీకు తిరిగి వస్తుంది. ధనంతో చేసేది మాత్రమే. మంచి మనసుతో చెప్పే నాలుగు మాటలు కూడా ఎదుటి వాళ్ళ జీవితంలో వెలుగులు నింపుతాయి. వాళ్ళ జీవితం మార్పు కూడా కారణమవుతుంది. కుదిరితే ఎప్పుడు కూడా ఒకరి సంతోషానికి కారణం అవ్వాలి తల్లి. ఒకరి కన్నీటికి ఎప్పుడు కూడా కారణం కావద్దు. ఎందుకంటే అది ఎప్పటికైనా సరే కన్నీటిని పెట్టిస్తుంది. అందరూ ధైర్యంగా ఉన్నా అంటే ఆపదలో ధైర్యమే నీ యొక్క బలం, నమ్మకాన్ని ఎప్పుడు కూడా వదలద్దు. అదే నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఈ సాయి తండ్రి ఆశీస్సులు మీకు తప్పకుండా ఉంటాయి బిడ్డ. సాయి తండ్రిని నమ్మిన వారిని ఎన్నటినీ కూడా విడిచిపెట్టద్దు. జీవితం అనేది ఒక పరీక్ష లాంటిది. ప్రతి సమస్య కూడా ఒక పరీక్ష. మిగిలిన ప్రతిసారి కూడా కొంచెం కొంచెంగా మెరుగవుతూ ఉంటారు. విఫలమైనా సరే నేర్చుకుంటూ ఉంటారు. ప్రయత్నాలే మిమ్మల్ని గెలిపిస్తాయి. ఏ పరిస్థితులు అయినా సరే నువ్వు ధైర్యంగా నిలబడ్డావంటే అదే నిజమైన విజయం బిడ్డ నీకు దక్కుతుంది. ఏది చేసినా సరే ఆ రూపంలో నీకు తోడుగా ఉంటుంది. నీకు నీ సాయి తండ్రి ప్రతి కష్టాన్ని అలాగే నీ కుటుంబాన్ని అంతటినీ కూడా నేను కాపాడుతాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.